రాష్ట్రంలో రోజురోజుకి ఎండ తీవ్రత పెరుగుతుంది. ఉదయం ఎనిమిది గంటల నుండే వేడి వాతావరణం కనబడుతుంది. ముఖ్యంగా ఈ వేడి వాతావరణంతో పిల్లలకి, వృద్ధులకి ఎండ వేడిమిని తట్టుకోలేకపోతున్నారు. ఈ నేపథ్యంలో నల్లగొండ జిల్లా nakirekal పట్టణం మెయిన్ రోడ్డుపై దత్తసాయి వాటర్ ప్లాంట్ ఆధ్వర్యంలో ఉచిత చల్లని నీరు అందిస్తున్నాడు.
సార్, నా పేరు పాండు, nakirekal మండలం మాది, నల్గొండ డిస్టిక్. nakirekal మెయిన్ రోడ్లో దత్తసాయి ప్యూరిఫైడ్ వాటర్ ప్లాంట్ మాది. వచ్చేసి నేను గత పద్నాలుగు సంవత్సరాలుగా ఈ వాటర్ ఫీల్డ్లో ఉన్నాను. ఈ వాటర్ ఫీల్డ్లో ఉన్న క్రమంలో ఈ ఎండాకాలంలో మాది మెయిన్ రోడ్లో ఉంటుంది మెయిన్ రోడ్లో ఉంటుంది ఈ ఎండాకాలంలో పాదచారులు ఈ రోడ్డు వెంట నడుచుకుంటూ వెళ్తూ ఉంటే వాళ్ళని చాలాసార్లు చూసి వాటర్ ఇస్తారా ఇస్తారా అని అడిగే క్రమంలో నాకు ఇబ్బందిగా అనిపించి వాళ్ళ సేవకై ఒక tank water cooler water tanker tank ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా అందుబాటులో ఉండేటట్టు ప్రయత్నం చేశాను. ఉంటుంది కూడా ఎప్పుడు కూడా. ఒక అతను ఒకటిన్నరకి ఫోన్ చేసి పిల్లతో హైదరాబాద్ నుంచి దిగానని చెప్పి వాటర్ లేక ఇబ్బంది పడుతుంటే ఆ దృష్టిలో ఉంచి కూడా నైట్ కూడా ఎప్పుడు ఎనీ టైం వాటర్ ఉండేటట్టుగా అవైలబుల్గా పెట్టాను. ఇది నాకు ఎంతో తృప్తిగా ఉంది. పాదచారులకు కానీ వాత దాహం తీర్చడంలో నాకు షాప్ ముందర కాసేపు ఉండి దాహం తీర్చుకోవడంలో నాకు చాలా తృప్తిగా ఉంది. ఇది నేనున్నంతకాలం, జీవితం ఉన్నంతకాలం కొనసాగిస్తాను దీన్ని. ఇంకా దీనికి తోడ్పాటుగా ఇంకా ఎవరైనా దీన్ని ముందుకు తీసుకుపోతుంటే చౌరస్తాలో కూడా ఏర్పాటు చేయడానికి నేను సహకరిస్తాను. మా ఫ్రెండు suryapet లో ఆర్టీసీ డిపోలో పనిచేస్తాడు. తన పరిచయంతో ఇక్కడ ఒకసారి ఆర్టీసీ డ్రైవర్స్ వాళ్ళు ఇద్దరు నాకు ఫ్రెండ్స్ ఉండే, వాళ్ళ పరిచయంతో వాళ్ళు పరిచయంతో ఇక్కడికి వచ్చి నాకు అక్కడ వాటర్ పట్టుకెళ్ళటంతో వాళ్ళ డిపో మొత్తంలో కూడా ప్రతి ఆర్టీసీ డిపో ప్రతి ఒక్క బస్సు కూడా నా షాప్ వద్ద ఆగి వాటర్ ప్యాసింజర్ కానీ డ్రైవర్స్ కండక్టర్ వాళ్ళు వాళ్ళు కానీ పట్టకపోతూ నీళ్లు దా దాహం తీరుస్తూ నాకు ఎంతో తృప్తిగా ఉంది. చాలా ఈ cool water వాళ్ళకు దాహం తీర్చడంలో నాకు చాలా తృప్తిగా ఉంది. suryapet కు సంబంధించి ఆర్టీసీ బస్సులు, డిపోలు ప్రతి ఒక్క బస్సు అతను కూడా ఇక్కడ ఆగి దాహం తీర్చుకుని వెళ్తాడు. వాళ్ళు ఆ దాహం తీర్చడంలో క్రమంలో వాళ్ళ దీవెనలు నాకు ఇంత దూరం నుంచి హైదరాబాద్ నుంచి ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ వాటర్ కాసేపు ఒక ఐదు నిమిషాలు నిలబడి దాహం తీర్చుకోవడంలో వాళ్ళ దీవెనలు నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. నేను ఉన్నంతకాలం ఈ దీన్ని అయితే ఇలాగే కొనసాగిస్తాను. Thank you.
నా పేరు పుల్లూరు కృష్ణారెడ్డి, nakirekal మంచి సత్యసాయి ప్యూరిఫైడ్ వాటరు హైవే మీద, నేషనల్ హైవే మీద ఉండబట్టి వచ్చిపోయే పాఠశాలకు చల్లని cool water ప్రతి ఒక్కరికి ఒక బాటిల్ తెచ్చుకున్న బాటిల్ పోస్తుండు, గ్లాస్ తాగడం గ్లాసులో పోస్తుండు, అన్నింటికి సేవ చేస్తుండు. ఈ హైవే మీద డీసీఎంలే కానీ, కార్లే కానీ, ఆటోలే కానీ, రిక్షా వాళ్ళే కానీ అందరూ వచ్చి ఈ సమాజ సేవ తీసుకొని ఈ షెడ్ దగ్గర కూర్చొని నీళ్ళు తాగిపోవడం వల్ల రైతులకే కానీ చాలా మందిలకు మాత్రం ఈ వాటర్ చాలా ఉపయోగపడుతుంది. ఈ సేవ మాత్రం దత్తసాయి వాటరు పాండు కొండ పాండుగౌడు బాగానే వాటరు అందరికీ సేవ చేస్తుండు, మంచిగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కొందామన్నా కానీ బయట వాటర్ కొందామన్నా ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అవుతున్నాయి cool water. ఈయన ఫ్రీగా పోస్తుండు.